దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెల్లువడుతున్నాను దిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులందరికీ, విశ్వాసులకును, యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై భక్తుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జన్మించినప్పుడు పరలోకము నుండి వచ్చినటువంటి దూతలు పలికినటువంటి మాటలు ఏంటి అంటే, సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు, ఆయన కిష్టులైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అన్నటువంటి మాటని వాళ్ళు ఉచ్చరించారు, పలికారు అన్నటువంటి సందర్భాన్ని మనం అనేక సందర్భాల్లో జ్ఞాపకం చేసుకుంటాం. ఈ మాటని మనం ఒకసారి గ్రహించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే ప్రేమిస్తారో, యేసుక్రీస్తు ప్రభువారికి ఇష్టలుగా, యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడుగా అంగీకరించి ఆయనలో ఎదగడానికి, ఆయనలో ఫలించడానికి, ఆయనలో అభివృద్ధి చెందడానికి ఎవరైతే అడుగులు ముందుకు వేస్తారో వాళ్ళకి వాళ్ళకి భూమి మీద సమాధానం కలుగుతుంది. ఇప్పుడు మనకు తల్లిదండ్రులైనటువంటి వారిని గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, తల్లిదండ్రులకి దేవుడు బిడ్డలను అనుగ్రహిస్తాడు. కానీ బిడ్డలందరి మీద మనకు ప్రేమ ఉంటుంది, కానీ ఎవరో ఒక్కరి మీద అధిక ప్రేమ మనం కలిగి ఉంటాం. అది మన కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, ఎవరో ఒకరు తల్లిదండ్రులకి ఒకరి మీద విపరీతమైనటువంటి ప్రేమ, అంటే బలహీనమైనటువంటి స్థితిలో ఉన్న వారిని కానివ్వండి, లేకపోతే చిన్నవాడని కానివ్వండి, అధిక ప్రేమను కనపరుస్తుంటాం. దేవుడు కూడా తనని దేవుడుగా అంగీకరించి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన మీద ఆనుకొని నడిచే వారి మీద ఆశ కలిగి ఉంటాడు, వాళ్ళని ఆశీర్వదించాలని ఉంటాడు. అదే రకంగా ఆయన సన్నిధిలోనే కనిపించుకొని వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నా సరే వాటిలో ప్రవేశింపకుండా ఆయన మాత్రమే నాకు సహాయం చేయాలి, ఆయన మాత్రమే నన్ను దీవించాలి, నన్ను ఉనికిలోకి తీసుకొచ్చి నన్నంటూ భూమి మీదకి పంపించినటువంటి దేవుని దగ్గర నుండే నేను సహాయం పొందుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తుంటారో వారికి భూమి మీద సమాధానం అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ దినాన సమాధానము లేక ఏ కుటుంబాలు చదిరిపోతున్నాయి, ఈ దినాన సమాధానము లేక ఏ జీవితం మీద ఒక కంట్రోల్ లేక విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని చదరగొట్టుకుంటున్నటువంటి జనులు ఎందరో. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనకిష్టమైనటువంటి జనంలో నీవు ఉన్నావు, కానీ ఆయనకి నీవిచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటి? ఆయన నిన్ను ఇష్టపడుతున్నాడు కనుకనే ఈ దినాన ఈ వాగ్దానంలో నుండి దేవుడు నిన్ను సంధిస్తున్నాడు. ఈ యూట్యూబ్ ఛానల్ నుండి వెలువడుతున్న వాగ్దానాన్ని నువ్వేదో బై మిస్టేక్గా వినట్లేదు, నువ్వేదో యాక్సిడెంటల్గా యూట్యూబ్ ఛానల్ని టచ్ చేయలేదు. దేవుడు నీతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు ఈ దినాన. ఈ వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో నీవు అంగీకరించినట్లయితే, ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి నీవు ప్రయత్నం చేసినట్లయితే, ఆయన నిన్ను నీవు మర్చిపోలేనటువంటి స్థితిలో నిన్ను పెట్టబోతున్నాడు ఈ దినాన. సమాధానం లేక, చేసేటువంటి ప్రయత్నంలో విజయం లేక నలిగిపోతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకిస్తున్నటువంటి ప్రాధాన్యతను ఒకసారి జ్ఞాపకం చేసుకో. లోకంలో అనేక మంది ఉన్నారు. సువార్త ప్రకటించలేని రోజుల్లోకి మనం ఎంటర్ అయ్యి ఉంటున్నాం. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి దేవుడు ఈ క్రీస్తు పరిచర్యలో నుండి నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినాన నిశ్చయముగా ఆయన నీకు మేలు చే చేయవలనని నిన్ను బలపరచుచున్నాడు. ఈ దినాన యిర్మీయా పదిహేను పదకొండులో ఉంటుంది ఆ మాట. ఆయన నీ కార్యము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయనకిష్టులైనటువంటి మనుషులుగా మనం ఉన్నాం. కానీ మనకిష్టమైనటువంటి దేవుడుగా దేవుణ్ణి మనం కొలుస్తున్నామా? దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామా? కొలవడం అంటే మనం ఏదో పాలు పోసి మనం ఏదో ఆయనకి బలులు అర్పించాలని కాదు కానివ్వండి, ఆయనని పూర్ణ హృదయముతో పూర్ణ హృదయముతో మనం దేవునిని అంగీకరించాలి. దేవుని మీద ఆనుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి. పడినప్పుడు మాత్రమే ఆయన కార్యం చేస్తాడు. నీ ఆలోచనలు వంద రకాలుగా ఉండొచ్చు, కానీ దేవుని ఆలోచన ఏంటో అనేటువంటి కనిపెట్టుకొని ఉండగలిగేటువంటి మనసు, తెలుసుకోవడానికి నీలో ఉండేటువంటి తపన దేవుడు గమనిస్తాడు. అయ్యా నీ ఆలోచన ఏంటి? ఇదిగో నా ఆలోచన ఇది, కానీ అసలు నీ ఆలోచన ఏంటి? నీ చిత్తం ఏంటి నా జీవితంలో? ఒకసారి నాతో మాట్లాడు. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఒకవేళ నువ్వు తీసుకున్నది శపితకరమైనటువంటి నిర్ణయమైనా సరే, శాపం నీ నీ జీవితంలోకి వస్తుంది అన్నటువంటి ఆలోచన ఉన్నా సరే, దేవుడు దాన్ని మార్చగలడో. ఆయనకు ఆ సత్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నటువంటి ఒక విధం ఏంటి అని అంటే, దేవుణ్ణి మనం ఎలా ఆరాధిస్తున్నాం, దేవుడికి మనం ఏ ప్రాధాన్యత ఇస్తున్నాం? లోకానుసారమైనటువంటి భక్తి దేవుడు మెచ్చడు. ప్రియ సహోదరి సహోదరు, పైకి కనిపించేటట్లుగా పరిశుద్ధ గ్రంథాలు వెతుకుని సంఘాలకు వెళ్ళిపోతే సరిపోదు.
అందులో ఉన్నటువంటి ఒక్క మాటనైనా నువ్వు సరిగ్గా నీ జీవితంలో అనువదించుకోలేక కనుక నడిచినట్లయితే ఇక నువ్వేమి క్రైస్తవుడివి, ఏమి క్రైస్తవురాలివి. నువ్వు నలిగిపోతూ ఇతరులను వెలిగిస్తున్నావు, ఓకే, కాదని అనట్లేదు, కానీ నీ జీవితం ఇప్పుడు బాగుపడుతుంది. ఫస్ట్ నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవాలి, నీ భర్తను నువ్వు రక్షించాలి, నీ భార్యను నువ్వు రక్షించాలి, నీ నీ బిడ్డల్ని నువ్వు రక్షించాలి, నీ సంఘాన్ని నువ్వు రక్షించాలి, నిన్ను నువ్వు రక్షించుకోవాలి. ముందు ఈ పని చేయి, నువ్వు ప్రాధాన్యత ఇవ్వు దేవునికి. ఇదిగో నా కుటుంబాన్ని నీ చేతిలో పెడుతున్నా, ఏ మనుషుల్ని నా చేతికి నువ్వు అప్పచెప్పావు వారిని నీ చేతికి అప్పచెప్తున్నా తిరిగి. ఇదిగో ఈ స్థితి నాకు వచ్చింది, మనుషులు నన్ను ఎగతాళి చేస్తున్నారు, కానీ నీవైతే నన్ను ప్రేమిస్తున్నావు. నా కోసం నిలువెల్ల ప్రాణాన్ని అర్పించిన దేవుడు నాకు అన్యాయం అయితే చేయవు నువ్వు, కానీ నా హృదయంలో కలుగుతున్నటువంటి వేదన నిమిత్తమై నాకు సహాయం దయచేయని అడుగు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, నీవు నడవవలసిన త్రోవను ఆయన నిన్ను నడిపిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికి అనుగ్రహించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాల వందనాలు. బిడ్డలు ఎంతమంది అయితే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించండి. ఈ దినాన సమాధానం లేక ఏడుస్తున్నటువంటి బిడ్డలు ఎంతమంది ఉన్నారో బిడ్డల నిమిత్తమై, భర్త నిమిత్తమై, కుటుంబం నిమిత్తమై, ప్రభానైనా అప్పుల బాధల నిమిత్తమై, ఉద్యోగ లేమి నిమిత్తమై, విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డల నిమిత్తమై, ఏ స్థితిలో ఉండి బిడ్డలు అంగలారుస్తున్నారో ఆ ప్రార్థనను ఆలకించి వాళ్ళకి కావాల్సినటువంటి సహాయాన్ని నీ దూతల ద్వారా ప్రభానైనా నీ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నా. ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్నారో, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. శుభకార్యాల నిమిత్తమై సిద్ధపడుతున్నటువంటి వారి జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. నజరేయుడైన యేసు నామములో విరుద్ధంగా లేస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను అది కుటుంబానికైనను, మనిషికైనను, సంఘానికైనను, సువార్తకైనను యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గములందు బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి దురాత్మ, చీకటి, అంధకార లూసిఫర్ సమూహాన్నంతటిని బంధించి ప్రార్థన చేస్తున్నాం. నీ సహాయాన్ని బిడ్డలకందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి విదేశాల్లో ఉన్న ప్రియ బిడ్డలకి సంరక్షణ అనుగ్రహించండి. సొంత గృహము లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో, తల దాచుకొనుటకు స్థలము లేక బాధపడుతున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో, అయా ఈ లోకంలో ఉన్నటువంటి ఇల్లులు, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రవణ బంగ్లాలు ఏవి మమ్మల్ని పరలోక రాజ్యంలో చేర్చవు. కానీ ఈ భూలోకంలో మాకు ప్రభానైనా మేము బ్రతికినంత కాలం సురక్షితంగా బ్రతుకున్నట్లుగా బిడ్డలకి ఎవరికైతే సొంత గృహం లేదో వారికి నీవు సొంత గృహాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధలను నలిగిపోతున్నటువంటి బిడ్డలకి ఊరటను అనుగ్రహించి అప్పులను ఎలా తీర్చుకోవాలో నేర్పించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి అదే రకంగా పరీక్షలలో తప్పిపోయిన బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో బిడ్డలందరూ ప్రభావ ఏ అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోకుండా మరొకసారి నీ సహాయంతో పరీక్షలు రాయగలిగిన కృపను అనుగ్రహించండి. అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా కోర్టు కేసుల్లో అన్యాయమైనటువంటి తీర్పును ఎదుర్కొంటున్నారో బిడ్డల పక్షాన న్యాయ తీర్పును అనుగ్రహించి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. బిడ్డల ఆరోగ్య పరిస్థితుల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నటువంటి తల్లిదండ్రులకి అయా నీవిచ్చిన ఆ ప్రేమను బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డల ప్రవణ ప్రార్థన నీవు ఆలకించి వారి బిడ్డల్ని స్వస్థపరచండి. మా క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో వారు వారి ప్రియులు ఎవరైనా ప్రవణ హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యి ఉంటే బిడ్డలకి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని ప్రకటిస్తున్నాం. సహాయాన్ని అనుగ్రహించండి. గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి బిడ్డలకి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు ఆలస్యమయ్యాయని బాధపడుతున్న బిడ్డల జీవితంలో కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేమిలో ఉన్నటువంటి బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి లేదా పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి నీ కార్యమును ప్రవరణ జరిగించి జీవితంలో సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తుండగా కృపతో ప్రేమతో తృప్తిపరిచి నడిపించమని, హృదయము భారమెక్కి ఈ దినాన ఏడుస్తున్నటువంటి బిడ్డల కళ్ళల్లో నుంచి కారుతున్న కన్నీటిని దాటిపోకుండా ఆ బిడ్డల పక్షాన న్యాయము తీర్చి కార్యము జరిగించమని, విడిపోయిన స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో వారందరూ తిరిగి కుటుంబం కట్టబడును గాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.